Welcome to Just Jesus. ఎఫెసీ ఆరు పదిహేను. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసను జోడు తొడుక్కొని నిలబడి. దేవుని యొక్క సర్వాంగ కవచంలో మూడవదిగా పాదములకు సువార్త సంబంధమైనటువంటి జోళ్ళు తొడుక్కోవాలి. ఎందుకంటే దేవా దేవుడు సమాధానకర్తగా పిలబడతా ఉన్నాడు. ఈ లోకంలో శాంతి సమాధానం లేదు కాబట్టి దేవా దేవుడు, తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ద్వారా లోకానికి శాంతి సమాధానం కలుగుతూ ఉంది. ఎవరైతే యేసుక్రీస్తును విశ్వసిస్తారో వారి హృదయంలో శూన్యమనే నాళము శాంతి సమాధానంతో నింపబడినప్పుడు ఈ లోకంలో శాంతి సమాధానం కలుగుతూ ఉంది. లోకములో ఎక్కడ శాంతి సమాధానము ఆనందము సంతోషం లేదు, కానీ కేవలం యేసుక్రీస్తు ప్రభువు వారిలోనే ఉన్నది. కాబట్టి దేవుడు సమాధానకర్త కాబట్టి దేవుని పిల్లలు కూడా సమాధానం కలిగి ఉండాలి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలవబడతారని యేసుక్రీస్తు ప్రభు కొండ మీద అద్భుతమైన ప్రసంగం చేయడం జరిగింది. వ్యక్తిగతంగాను, కుటుంబంలో, అదేవిధంగా సంఘములో నిత్యము దేవుని యొక్క సమాధానం కలిగి ఉండాలి. ఆమేన్.